వాక్య దేవాలయం వారు నిర్వహిస్తున్న నెలలో ఒక్క దినం యొక్క స్వస్థత అభిషేక కూడిక, ప్రాఫెసీ, హీలింగ్, డెలివరెన్స్ తో పాటు పరిశుద్ధాత్మ నింపుదలను పొందడానికి ఒక అరుదైన అవకాశం. సూరారంలో స్కందానగర్లో సర్వే నంబర్ సెవెంటీ ఎయిట్లో ఏర్పరించబడి ఉన్న వాక్య దేవాలయంలో ప్రతి నెల రెండో మంగళవారం సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు జరుగుతున్న ఈ స్వస్థత కూడికలో మీరు ప్రతివారు రావాలని మేము మనవి చేస్తున్నాం. వాక్య దేవాలయం వారు నిర్వహిస్తున్న ఈ యొక్క ప్రత్యేకమైన కూడికలో ఓరే మినిస్ట్రీ వారు ప్రతి నెల వచ్చి ఈ అభిషేక కూడికను జరుపుతూ ఉంటారు. The healing, deliverance, prophecy, దాని ద్వారా మీ ప్రతి వారికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకంను కూడా ఇవ్వడానికి వారు కుటుంబంగా, వాళ్ళ బృందముగా రారై రారై ఉన్నారు. అందుకాబట్టి జనమా, ప్రియ జనమా, మీరు తప్పక మీ పనులన్నీ తొందరగా ముగించుకొని ఏడు గంటల వరకు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నటువంటి చిరునామా తొమ్మిది ఐదు సున్నా రెండు ఒకటి ఆరు ఐదు రెండు మూడు మూడు ఈ ఒక నంబరుకు మీరు కాంటాక్ట్ చేయండి. వాక్య దేవాలయంకు వచ్చి మేలు పొందాలని కాపరి ఫ్రాన్సిస్ జగన్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. వాక్య దేవాలయం, survey number seventy eight, Suraram. Praise the Lord. దేవుని దీవించును.